అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension సంబంధించి ఇంకా ఎవరికైతే రాలేదో తప్పకుండా లైక్ అయితే చేసి తెలియచేయండి. ఇంకా ఎంతమందికి రాలేదని తెలుస్తుంది. ముందుగా లైక్ అయితే కొట్టడం మర్చిపోదు అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి, మిస్ అవ్వకుండా ఇటువంటి అప్డేట్స్ చూడాలి అంటే. అండ్ తప్పకుండా రేపు నుంచి మనకు ఆసరా పింఛన్లు తప్పకుండా వస్తాయి. ఈ రోజు అని చెప్పినారు కానీ మనకు పింఛన్దారులకి ఈ నేటి నుండి ఈ నెల ముప్పై వరకు ఇస్తారనమాట. ఈ కంప్లీట్గా ఇన్ని రోజులు ఇవ్వలేదు కదా, సో కంప్లీట్గా అందరికైతే ఇవ్వనున్నారు. ఇక పెంచిన పెన్షన్లు కూడా మనకి ఈసారి నుంచే ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు కూడా ఒక తీపి కబురు అయితే అందించింది అనమాట. ఇది ఒక గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇన్ని నెలల తర్వాత మళ్ళీ ఫైనల్గా మనకైతే ఇప్పుడు కొత్త పెంచిన పెంచిన పైసలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. లేదని సొమ్ము చెల్లించిన అవసరం లేదని పెన్షన్ మొత్తం సొమ్ము పదహారుతో కలిపి సహా అడిగి తీసుకోవాలని చెప్పారు. అయితే మొత్తానికి ఇక మనకు గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. అయితే రేపు మనకు అన్ని జిల్లాల్లో ఆల్మోస్ట్ మేడ్చల్, మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, ఖమ్మము, వికారాబాదు ఇలా అన్ని జిల్లాల్లో మనకు ఈ పెన్షన్ పైసలు అయితే పంచే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ ముఖ్యంగా మిత్రులు ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను రేపు మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను, మీకు ఏ ఏ జిల్లాలో పడుతున్నాయో అనేది రేపు ఉదయం అప్డేట్లో అయితే చెబుతాను. సో ప్లీజ్ మీకు పడితే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పడకపోతే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి, అప్పుడే తెలుస్తుంది ఇంకా ఎంతమందికి పడలేదనేసి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. రాని వాళ్ళు మాత్రమే, వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు జస్ట్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఎంతమందికి ఇంకా రాలేదో మనకు తెలుస్తుంది అనమాట కౌంట్ ప్రకారము. సో ప్లీజ్ ఫినిష్ చేయండి. రేపు మార్నింగ్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాము. Thanks for watching. జై హింద్.